హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే మనం konaseemaలో ఒక మంచి వీడియో మీకు చూపించబోతున్నాను. ఇది శివకోడు లోకల్ అనమాట. శివకోడు లోకల్ అంటే ఇది మనకు గన్నవరం కెనాల్ నుంచి వచ్చే లోకలు. ఈ లోకలు వచ్చి మన బ్రిటిష్ వాళ్ళ కాలంలో కట్టారండి. sir adhar katan గారు కట్టిన లోకలు. ఇది ప్రకృతికి చాలా చూడతక్కనైన, మన ఈ ఏరియాకి వస్తే ఈ వాతావరణానికి, ఈ కూల్ క్లైమేట్ లో ఈ వాతావరణం చూస్తే మీకు ఖచ్చితంగా కేరళ చూసిన అనుభూతి కలుగు అనుభూతి కలుగుతుంది. చూడండి, చూసారు, ఇదంతా కూడా ఈ కాలువ. ఇది ఈ ఒక్క పక్కన, ఇది కాకుండా అవతల సైడ్ కూడా వేరే కాలువలు అవి ఉంటాయండి. ఇవన్నీ కలిపి ఈ కెనాల్ లో ఒక కెనాల్ వచ్చి రెండు అట్ల కింద విడిపోతుంది. దీన్నే మన శివకోడు లాక్స్ అంటారు. ఇక్కడైతే చాలా సినిమాలు అయితే తీయడం జరిగిందండి. అలనాడు క్లాసికల్ మూవీ సరిగమల మూవీ కానివచ్చు, లేదంటే ఆ రీసెంట్ గా ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన గుండెలో గోదావరి అనే మూవీ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ లాక్స్ దగ్గర చిత్రీకరించడం జరిగింది. చాలా అందమైన ఏరియా అండి ఇదంతా కూడా. చూడండి, అందమైన లొకేషన్స్ అన్ని కూడా నేను చూపిస్తాను. ఇప్పుడైతే లోకల్ లోపలికి వెళ్తున్నాం అండి. అంటే లోకల్ సంబంధించిన ఈ డిపార్ట్మెంట్ సంబంధించిన షెడ్లు అయితే ఉంటాయి, అవన్నీ కూడా చూద్దాం. ఫస్ట్ అయితే మా konaseemaకి భిక్ష పెట్టినటువంటి sir adhar katan గారు విగ్రహం అయితే ఉంది. అక్కడికైతే వెళ్ళి చూద్దామండి. బ్రిటిష్ వాళ్ళు వెళ్తూ వెళ్తూ మన కట్టిన ఆనకట్టకి ప్రథమ సూత్రధారి sir adhar katan అపర భగీరథుడు. చూశారు కదా, ఈవేళ పచ్చని konaseema ఎంత అందంగా ఉందంటే కారణం ఈయనే.
ఈ చిట్టి వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you friends. మరిన్ని వీడియోలు మీ ముందు ఉంటాయి. Thank you.